Meditation Day uh, in our Shantivanam and also giving a good message to the entire uh, Telangana and all the bureaucrats and officers and the people and even the students.
ప్రతి ఒక్కరూ ధ్యానంను జీవితంలో భాగం చేసుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మొదటి అంతర్జాతీయ మెడిటేషన్ దినోత్సవ కార్యక్రమంలో తెలిపారు. ఇరవై ఒకటి డిసెంబర్ను ప్ర ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో తొలి ధ్యాన దినోత్సవం నిర్వహించగా, సిబ్బందితో కలిసి ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ను సంస్థ స్వచ్ఛంద సేవకులు రామ్మోహన్ బండా, ఓం ప్రకాష్ నిర్వహించిన ధ్యాన కార్యక్రమంలో కమిషనర్ పాల్గొన్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ను స్వచ్ఛంద సేవకులు ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు, నియమ నిబంధనలు, ఎప్పుడు ఏ విధంగా చేయాలి అని తదితర అంశాలపై అధికారులకు సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, యోగా మన ప్రాచీన భారతదేశంలో ఉద్భవించిన ఆధ్యాత్మిక భౌతిక అభ్యాసం అని, ప్రస్తుత ఆధునిక కాలంలో ధ్యానం, యోగా విశ్వవ్యాప్తం అవుతున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. నిత్యం ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందవచ్చని, పోలీసు అధికారులు, సిబ్బంది పోలీసు విధులలో ప్రతిరోజు ఉండటం వల్ల నానా రకాల ఒత్తిడి, మానసికంగా శారీరకంగా అలసిపోతుంటారని, ఆరోగ్యంపై శ్రద్ధ వహించక అనారోగ్యాల బారిన పడుతుంటారని, కావున ధ్యానం, ప్రాణాయామం, సుదర్శన క్రియ, యోగా చాలా ముఖ్యమని, వీటి వల్ల అన్ని రకాల ఒత్తిళ్లు, బాధలు తొలగి దాని ఫలితంగా పనిచేస్తున్నప్పుడు మీకు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, తాజాగా ఉన్నట్లు అనిపిస్తుందని అన్నారు. మన దైనందిన జీవితం ఆనందమయంగా, ప్రశాంతంగా మార్చుకోవడానికి ధ్యానం, యోగా మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నారు.
Right arm, right palm, left shoulder, left arm, and left palm. Forehead, eyes, nose, lips, chin, cheeks, ears, throat and neck, and entire your body. Take a deep breath in and breathe out. One more deep breath in and breathe out completely. Now slowly you may open your eyes.
అంటే రెండు పార్ట్స్ కూడా చాలా సింక్రొనైజ్ అయ్యి రెండు పార్ట్స్లో ఉన్న మెమరీ ఈ బూస్ట్ అవుతుందంట. అది ఇంతవరకు మనకు తెలియదు. మనం కామన్గా అందరికీ పనిష్మెంట్ లాగా ఇచ్చేస్తున్నాం.
నేను అది చూసి నిన్న నిన్న ఒక న్యూస్ చదివాను. సో అట్లా మెడిటేషన్, యోగా అండ్ సూర్య నమస్కారాలు అన్నీ మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అట్లా పాపులర్ అయిపోయింది. ఎంత పాపులర్ అయిపోయిందంటే ఒక యోగా గురువు కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఒక యోగా గురువు ఇప్పుడు ఏమీ లేదు, సింపుల్గా యోగా చేయించారు. వేరే వాళ్ళందరూ కొన్ని వేల మంది యోగా చేస్తున్నారు, వేల కోట్లు. అంత అంత పాపులర్, అంత రిచ్ కల్చర్ అయిపోయింది. We did not recognize that our own culture. And even last మనము బొట్టు పెట్టుకోవడం కూడా ఇట్లా బొట్టు పెట్టుకుంటాం కదా, ఎక్కడైతే బొట్టు పెట్టుకుంటామో that is the center point of entire brain. అక్కడ మనము బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ మనం we are tapping it, we are actually it's nothing but massage. అన్నిసార్లు బొట్టు పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటూ ఉంటాం, ఇట్లా అంటే సో అప్పుడు బ్రెయిన్ యొక్క ఎనర్జీ మల్టీఫోల్డ్ అయిపోతుంది. సో ఇట్లాంటి చాలా మన రిచ్ కల్చర్లో ఉన్నాయి, మనము ఆ, పాటించట్లేదు. And we are very happy that these by observing these days across the world. ఇప్పుడు ఏదో ఇండియాలో ఏదో ఆంధ్రప్రదేశ్లో చేయదు, తెలంగాణలో చేయకుండా across the world is world day, ఒక డే కేటాయించేశారు మెడిటేషన్ డే అని. సో అందరు everyone who is successful people, who is successful in entrepreneurs, successful politicians, successful bureaucrats, all are observing this meditation. And especially the police force is absolutely required this meditation. It uh, it varies from five minutes to five, fifty-five minutes, that doesn't matter, but it's requires. And we are undergoing a lot of stress and lot of uh, stressful job, and uh, always we are on the run and we will uh, erratic uh, uh, food intake అవన్నీ ఉండడం వల్ల ఈ మెడిటేషన్ అనేది చాలా చాలా important. On this day we are very thankful to the honourable C M గారు is also attending meditation day uh, in uh, Shantivanam and also giving a good message to the entire uh, Telangana and all the bureaucrats and officers and the people and even the students to uh, observe this day as well as uh, continue in their life with, uh, as a part as a part of a habit hmm, to continue this uh, meditation. Thank you for organizing this. Uh, thank you all, uh, Mister Rammohan garu and uh, Om Prakash garu.
Program being conducted on December twenty-first, which is being conducted all over the world. So meditation కి ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు అర్థమైంది అనమాట ప్రపంచానికి. సో దీన్ని మనం చాలా గర్వంగా అండ్ ఆనందంగా నిర్వహిస్తున్నాం. Thank you sir, thank you very much for giving this opportunity.
చేస్తున్నందుకు చాలా కృతజ్ఞుడిని. నేను గత పదహారు సంవత్సరాలుగా ఈ ప్రా- ఈ సెషన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను డైలీ మెడిటేషన్, యోగా, ధ్యానం ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నాను. అది ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఈరోజు గురూజీ దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఒకసారి మీరందరూ కూడా దాన్ని ఈరోజు అనుభవిస్తా అనుభూతిని చెందుతారని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి. Thank you sir.